Hello friends, welcome to my channel. ఈరోజు నేను ఒక ప్రత్యేకమైన ఆయుర్వేదిక్ ప్రోడక్ట్తో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. అదేంటంటే మల్టీబెర్రీ జ్యూస్. ఈ మల్టీబెర్రీ జ్యూస్ వాడటం వల్ల ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. అలాగే Bp, sugar, thyroid, migraine, gas trouble వంటి రోగాలు 1 మంత్లోనే కంట్రోల్ అవుతాయి. ఈ మల్టీబెర్రీ జ్యూస్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ మల్టీబెర్రీ జ్యూస్ వాడటం వల్ల బీపీ, షుగర్, క్యాన్సర్, పక్షవాతం, thyroid, గుండె నొప్పి, అధిక బరువు, గ్యాస్ ట్రబుల్, మొలలు, మలబద్ధకం, తెల్లకామెర్లు, పచ్చకామెర్లు, కిడ్నీలో రాళ్ళు, malaria, typhoid, dengue, viral infections, జుట్టు రాలటం, స్త్రీల ఋతుక్రమ సమస్యలు, రక్తహీనత, సంతానలేమి, లైంగిక సమస్యలు, మానసిక రుగ్మతలు, దగ్గు, ఆస్మా, సోరియాసిస్, చర్మ వ్యాధులు వంటివి నయమవుతాయి. ఇంకా మనం క్లియర్గా తెలుసుకోవాలంటే వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది, యాంటీ ఆక్సిడెంట్ని పెంచుతుంది, క్యాన్సర్ వ్యాధిని తగ్గిస్తుంది, పేగుపుండు, నోటి పుండ్లను నివారిస్తుంది, కంటి చూపును మెరుగుపరుస్తుంది, ఆస్మా, బీపీ, టీబీ వ్యాధులు రాకుండా నివారిస్తుంది, జ్ఞాపక శక్తిని పెంచుతుంది, జీర్ణశక్తికి ఉపయోగపడుతుంది, గుండె వ్యాధిని కంట్రోల్ చేస్తుంది, కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది, షుగర్ వ్యాధిని కంట్రోల్ చేస్తుంది, వైరస్ క్రిముల నుండి కాపాడుతుంది, కొత్త కణాలను తిరిగి ఉత్పత్తి చేస్తుంది, ఫ్రీ రాడికల్ సమస్యలు రాకుండా చేస్తుంది, నరాలను శక్తివంతంగా చేస్తుంది, కిడ్నీలను దృఢత్వంగా చేస్తుంది, ప్రోటీన్స్ను అందిస్తుంది, టెన్షన్ను తగ్గిస్తుంది, రక్త కణాలను ఉత్పత్తి చేస్తుంది, కొవ్వు ఆమ్లాలను ఇస్తుంది, గ్రంథుల పనితీరును మెరుగుపరుస్తుంది, ఎర్ర రక్త కణాల సంఖ్య పెంచుతుంది, రోజంతా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంచుతుంది, రక్తహీనతను తగ్గిస్తుంది, చర్మ వ్యాధులను నివారిస్తుంది, స్త్రీ ఋతుక్రమణ సమస్యలను నివారిస్తుంది. Thank you friends. Corona టైంలో కూడా డాక్టర్స్ చెప్పింది ఏంటంటే ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవాలని. ఇమ్యూనిటీ పవర్ పెరగడం వల్ల రోగాలు రాకుండా మనం అరికట్టచ్చు. సో ఇక్కడ మనము ఈ మల్టీబెర్రీ జ్యూస్ వాడటం వల్ల ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, అలాగే మనం ఆరోగ్యంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఎవరికైనా ఈ ప్రోడక్ట్ కావాలి అనుకుంటే ఈ పైన కనపడే నెంబర్కి కాల్ చేయండి. Thank you friends.